INQUILABTV prime time news కి స్వాగతం. జాతిపిత మహాత్మా గాంధీ 78వ వర్ధంతి సందర్భంగా కడప నగర పాలక సంస్థ ప్రాంగణంలో గల విగ్రహానికి కడప నగర మేయర్ పాకా సురేష్ కుమార్, కార్పొరేటర్లు బాలస్వామి రెడ్డి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. నగరపాలక సంస్థ సెక్రటరీ నరసింహారెడ్డి, మేనేజర్ భాస్కర్ గౌడ్, వైఎస్ఆర్సీపీ నాయకులు, అధికారులు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు. INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.